ఒక అడవిలో చాలా జంతువులు ఆనందంగా జీవించేవి. ఆ అడవిలో ఒక పులి ఉండేది. ఆ పులి చాలా గర్వంగా ఉండేది. నేనే ఈ అడవికి రాజు, నన్ను ఏ జంతువు ఎదిరించలేదు అని అహంకారంగా తిరుగుతూ ఉండేది. ఒక రోజు వేసవి కాలం. పులికి నీళ్లు తాగాలని అనిపించింది. అది నది ఒడ్డుకి వెళ్ళి నీళ్లు తాగుతూ ఉండగా, అదే సమయంలో ఒక కాకి అక్కడికి వచ్చింది. అది కూడా తాగడానికి నీళ్లు వెతుకుతూ అక్కడికి వచ్చింది. అప్పుడు ఆ పులి ఆ కాకిని చూసి నవ్వింది.
హాహా, ఎంత చిన్నదానివే, నీవు కూడా నీళ్లు తాగాలనుకుంటావా? నా ఒక్క పంజాతో నీలాంటి దానిని తుడిచి వేయగలుగుతాను.
కాకి ఊహించలేదు కాని పులి తనను అలా అవమానించడంతో కోపంతో నిండిపోయింది. కాని అది ఏమీ అనలేదు. చిరునవ్వుతో పులిని చూసి,
సరే పులిరాజా, నీవు బలవంతుడువు. కానీ ఒక్కసారి నన్ను పరిగణలోకి తీసుకో. పెద్దవాళ్ళు చిన్నవాళ్లను మిగిలిన వాళ్ళ ముందు ఇలా అవమానించకూడదు.
ఇద్దరూ మాట్లాడుతూ నడుచుకుంటూ అడవికి వచ్చేస్తారు. పులి నవ్వుతూ
నువ్వు నన్ను గెలవగలవా?
అని అడిగింది. కాకి ఘాటుగా స్పందించి,
ఒకసారి ప్రయత్నిద్దాం. శరీర బలం కన్నా బుద్ధి బలం ఎక్కువగా ఉండొచ్చు కదా.
ఆ తరువాత కాకి ఒక ప్లాన్ వేసింది. అది ఓ పక్కన తల దాచుకుంది. పులి అసహనం చెందుతూ తిరుగుతోంది. అప్పుడే కాకి నెమ్మదిగా పులి వీపు మీద వాలింది. పులికి భయంకరమైన ఇబ్బంది మొదలైంది. పులిని కాకి పొడుస్తుంది. పులి గర్జించింది. పులి ఎగిరింది కాని కాకిను కింద పడేలేకపోయింది. పులి ఇలా అరిచింది.
ఓ కాకి, నీవు గెలిచావు. దయచేసి కిందకి రా, నన్ను బతికించు.
కాకి కిందకి వచ్చి ఇలా అన్నది.
నువ్వు ఇప్పుడు అర్థం చేసుకున్నావు. చిన్నదానిని అయిన నేను నీ అహంకారాన్ని తుడిచేశాను. బలం ఒక్కటే కాదు, బుద్ధి కూడా ముఖ్యం.
పులి ఎటూ చూడకుండా అక్కడినుంచి పరుగెత్తింది. అప్పుడు మిగిలిన అడవి జంతువులన్నీ ఆశ్చర్యంతో ఈ సంఘటనను చూశాయి. ఆ రోజు నుంచి పులి తన గర్వాన్ని వదిలి, మిగిలిన జంతువులతో స్నేహంగా జీవించసాగింది.